శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వారికి ఈ గురు యొక్క గమనం ఏదైతే ఉందో మే 1వ తారీఖు నుండి వృషభంలో ప్రవేశిస్తాడో, అలా ప్రవేశించినప్పుడు కర్కాటక రాశి వారికి దాని యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందనేది విశేషంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశికి వచ్చినప్పుడు పునర్వసు 4వ పాదము, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు కర్కాటక రాశిలో మనకు కనిపిస్తాయి. అటువంటిప్పుడు కర్కాటక రాశికి ఏకాదశ స్థానంలో బృహస్పతి రావడం. ఏకాదశ స్థానం అంటే ప్రాఫిటబుల్ ప్లేస్, లాభస్థానము, పుణ్యము అంటారు. అంటే ఈ యొక్క సంవత్సరం మొత్తంలో ఎంత పుణ్యం సంపాదిస్తాం, ఎంత లాభం సంపాదిస్తాం, అలాగే ఎంత ప్రాఫిట్గా మనం ముందుకు వెళ్తాం అనేది ఇక్కడ కనిపించేది. అంచేత మన రాశి ఫలాల్లో కూడా మనకి ఏంటంటే 2 ఆదాయం కనబడితే 14 వ్యయం కనబడుతుంది కర్కాటక రాశి వారికి. సారీ, 14 ఆదాయం కనబడితే 2 వ్యయం కనిపిస్తాను. అద్భుతమైన లాభదాయకంగా ఉందని చూపిస్తాను అనమాట. ఈ లాభంలో ఎప్పుడైతే బృహస్పతి కనిపించాడో, పూర్వాశ్రమంలో సంపాదించింది ఏదైనా ఉన్నా, ఏదన్నా ఆగిపోయినట్టున్నా, ఆర్థికంగా కానీ, వ్యవహారికంగా కానీ, వ్యాపార రీత్యా అనుకోండి, ఉద్యోగ రీత్యా కానీ, ఏదైనా ఒక వ్యవహారం, ఒక ఫైల్ పెండింగ్లో ఉన్నా, ప్రమోషన్ కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, కొత్త ఉద్యోగ ప్రయత్నాల్లో కానీ, ఏది మధ్యలో ఆగినట్టు ఉండి పని అవ్వకుండా ఉన్నా అవన్నీ కూడా ఈ గురు ఏకాదశంలోకి వచ్చిన తర్వాత సంపూర్ణ ఫలితం ఇవ్వడానికి ప్రయత్నం జరుగుతుందని చెప్పవచ్చు మేడం. ఈ రాశికి గురుడు ఉచ్చస్థితి అంటాం. ఉచ్చస్థితిలో ఉండవలసిన గురుడు లాభంలో ఉన్నాడు. ఉచ్చస్థితి లాభంలో ఉన్నాడు అంటే ఏదో రకంగా లాభం చేస్తాడు. ఎంత కష్టపడైనా సరే, ఉద్యోగం ఎలా ఉన్నప్పటికీ, వ్యాపారం ఎలా ఉన్నప్పటికీ, అల్టిమేట్లీ ఈ సంవత్సరం అంతా అక్కడ ఉంటాడు కాబట్టి డెఫినెట్గా ఒక లాభాన్ని చూపించడానికి ప్రయత్నం చేస్తాడు. ఏ వ్యాపారం సహజంగా కర్కాటక రాశి వారిలో మనం చూసేది ఏంటంటే steel, cement, iron, real estate, construction, infrastructures, అలాగే agriculture, organic, food industry, pharma industry, ఇలా రకరకాల వ్యాపారాలు చేసేవాళ్ళు మనకు కనిపిస్తుంటారు. అన్నిటికీ ముఖ్యంగా భూమి మీద వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో కర్కాటక రాశిలో వాళ్ళకి డెఫినెట్గా ఒక మంచి లాభాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. లాభము అంటే కనబడేటట్టుగా లాభం, ఖర్చులు పోగా మనం మిగిలింది లాభం, పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఖర్చులు పోగా మిగిలింది లాభం. సో అటువంటి ఒక మంచి లాభాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు తీసుకుందాం. రాజకీయం అనేది ఒక వ్యాపారం అయిపోయింది. సో అది కూడా ఒక ప్రొఫెషనల్గా వ్యాపారం అనుకోవచ్చు. రాజకీయంలో ఒక డబ్బు పెట్టాము, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇద్దరు ముగ్గురు కలిసి పలానా ఎమ్మెల్యే గెలుస్తాడని చెప్పి ఎమ్మెల్యేకి అయ్యే ఖర్చులు వీళ్ళు భరిస్తామని అన్నారు అనుకుందాం.
అలా ఎవరైనా పెట్టి ఉంటే డెఫినెట్గా ఇది ఒక వ్యాపారం అనుకుంటే రాజకీయం డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు. ఇప్పుడు వ్యాపారం సక్సెస్ఫుల్ అవుతుంది, తర్వాత వాడు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వీడికి ఏం చేస్తాడా అనేది డిఫరెంట్ థింగ్, బట్ ఇది సక్సెస్ఫుల్గా గెలుస్తారు అంటే ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్కి వెళ్ళొచ్చు. అలా భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసేవాడు రూపాయి పెడితే ఈ సంవత్సరం 10 రూపాయలు డెఫినెట్గా వస్తుంది. అగ్రికల్చర్ ల్యాండ్ మీద పెట్టి, అలాగే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మీద, ఆర్గానిక్ ఇండస్ట్రీ మీద, పెస్టిసైడ్స్ మీద, అలా రకరకాల ఏ ఏ వ్యాపారాలు చేస్తున్నారో, మెడికల్, ఫార్మా ఏ వ్యాపారాలు చేస్తున్నారో అన్ని వ్యాపారాల్లో కూడా వాళ్ళు పెట్టే ఇన్వెస్ట్మెంట్స్ సక్సెస్ఫుల్ కనబడుతుంది. అలాగే ఉద్యోగస్తులు ఉన్నాడు, ఉద్యోగం చేస్తూ ఉంటే సైడ్ ఇన్కమ్ ఇంకోటి ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చే అవకాశం ఈ సంవత్సరంలో బాగా కనబడుతుంది. ఓకే, అలాగే మనం తీసుకుంటే మనకు ఫిల్మ్ ఇండస్ట్రీలో వాళ్ళు ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉంటారు, ఎప్పుడో హీరోగా కొంత అమౌంట్ ఇచ్చేసి బ్లాక్ చేసుకుని ఉంటారు. అలాగే డైరెక్టర్స్ కూడా డబ్బులు ఇచ్చి బ్లాక్ చేసుకుంటారు. ఇవన్నీ ఈ సంవత్సరం వాళ్ళకి ఫ్రూట్ఫుల్గా, సక్సెస్ఫుల్గా 100% లాభదాయకంగా జరిగే అవకాశం బాగానే కనబడుతుంది కర్కాటక రాశి వారికి. అలాగే మీడియా తీసుకోండి, డిజిటల్ మార్కెటింగ్ అనుకోండి, పుష్కలమైన లాభం సంపాదించుకుంటారు. వాళ్ళు కూడా ఒక యోగాన్ని ఇచ్చే అవకాశం ఉంది. గురుడు ఏకాదశం రావడం అన్నది కర్కాటక రాశి వారికి ఒక లక్ ఫేవరింగ్ అవడమే అని చెప్పచ్చు మనం. మిగిలిన గ్రహాలు ఎలాగున్నా గురువు వల్ల మాత్రం ఒక బెనిఫిట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అలాగే చదువుకునే విద్యార్థులు ఒక కాలేజ్ కోసం, ఒక యూనివర్సిటీ కోసం ప్రయత్నం చేస్తే ఆ యూనివర్సిటీ వాడు తిరిగి స్కాలర్షిప్ ఇస్తా అని చెప్పి మీకు సీట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇటువంటి విచిత్రాలు జరుగుతాయి. అంటే లాభము అంటే ఇన్ని రకాలు ఏదో రకమైన లాభాలు కనబడాలి. తండ్రి ద్వారా లాభం, పిల్లల ద్వారా లాభం, చేసే ప్రొఫెషన్లో లాభం, ఏదో రకంగా ఒక లాభాన్ని మీకు ఇచ్చి ఈ సంవత్సరం అంతా వాడు సక్సెస్ఫుల్ తీసుకుని వస్తారన్నమాట. సో అటువంటి గురుడు మనకు ఉన్నాడు కాబట్టి ఇటువంటి టైంలో మనం కొత్త వెంచర్స్ ఆరంభించవచ్చు, కొత్త వ్యాపార వ్యవహారాలు నడపచ్చు, కొత్తగా ఏదైనా ventures, agreements, contracts, branches expansions, ఇలా రకరకాల ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు, ఇంకా పోతే వివాహ సంబంధమైన ప్రయత్నాలు రకరకాలుగా అన్నీ మనం చేసుకుంటూ ముందుకెళ్ళచ్చు. ఏం చేసినా సరే ఇక్కడ గురువు యొక్క అనుగ్రహం ఉంది కదా, ప్రాఫిట్లో ఉన్నాడు కాబట్టి, ప్రాఫిటబుల్గా వెళ్తుంది కాబట్టి మనం భయపడక్కర్లేదు. ఏ సక్సెస్ అనేది మీకు అనిపిస్తుంది. ఇలా ఉన్న సమయంలోనే అంటే మనకు చెప్తుంటారు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుని పోవాలని. అలాగేంటంటే ఇప్పుడు గురువు లాభంలో ఉన్న సమయంలోనే మనం కొత్త యాక్టివిటీస్ ఏమైనా స్టార్ట్ చేయగలిగితే దానికి కూడా ఒక అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉందన్నమాట. సో ఇటువంటి సమయంలో మనం చేయవలసింది ఏంటంటే ఇక్కడ గణపతి ఆరాధన మన సంవత్సరం ప్రధానంగా చేసుకుంటూ కానీ ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తే ఈ గణపతి అనేవాడు ఏంటంటే మూలాధారంలో ఉండి షట్చక్రాలు దాటి జ్ఞాననేత్రంతో మోక్ష మార్గం చూపిస్తాడు. మంత్ర సాధన చేసేవాళ్ళకి మోక్ష మార్గం చూపిస్తాడు అంటే ఏంటంటే ఒక మార్గం, సరైన మార్గం చూపిస్తాడు. ఇలా గురుడు లాభంలో ఉన్నప్పుడు గణపతి మంత్రాన్ని సాధన చేస్తే ఈ సంవత్సరం ఒక సరైన మార్గం ఎస్టాబ్లిష్మెంట్ చేసి మీ లైఫ్కి సరిపడే సెటిల్మెంట్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళండి, డెఫినెట్గా రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.